ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
Madhava, Ramadhava,
Devi.
ప్రభు.
లక్ష్మి, శ్రీదేవి, ఏమి దివి ఎంతయు ఈ తిరస్కార జాడ్యం ఎలముకున్నదా? నారాయణ, నాయిలోలా ప్రణయ మధుమత్త.
తపోధన, కాంతాదాసుడనై కన్నులు మూసుకొని పోయి తమరాకనే గుర్తించనైతిని. ప్రణయ పారవశ్యమున పరమయోగి పుంగవులకు స్వాగతమైనా చెప్పనైతిని. మన్నింపరాని మహాపరాధమే జరిగినది. నా తప్పునకు తగిన దండనే విధించినారు స్వామి. దేవి, మహర్షులకు అర్ఘ్యపాద్యములు తీసుకునిరా, పూజాద్రవ్యములు కూడా సిద్ధం చేయి. ఆర్య, ఆసనం అలంకరింపుడు. దయచేయుడు, దయచేయుడు. తపస్వి, ఏవి తమ పాదములు? కఠిన కౌస్తుభాలంకృతమైన నా వక్షస్థలమును దాకి మీ కోమల పదకమలములు ఎంత కందినవో, ఎంత నొచ్చినవో. అపచారిని ఉపచారం చేయనేడు.
హతోస్మి, హతోస్మి. దేవాది దేవ, దివ్య ప్రభావ, పాహిమా పాహిమా. కరుణాంతరంగ. సరే సరే.
మహర్షి, ఇందులో నీ తప్పిదమేమీయునూ లేదు. నీవు సాధనము మాత్రమే, సంకల్పము సాధ్యము వేరున్నది.
దేవా, నీ సంకల్పములు అమోఘములు, అగ్రాహ్యములు ప్రభు. అభయం దేహి, అభయం దేహి.
అభయమస్తు, శుభమస్తు.
ధన్యోస్మి, ధన్యోస్మి.
నమో నారాయణాయ నతభక్తలోకాయ నమో శ్రీనివాసాయ త్రితవత్సలాయ నమో స్థితికారణాయ శ్రీ సతీ ప్రియాయ నమో దేవదేవాయ దివ్యాయ నమోస్తు.
ప్రియా, ఇటు చూడు ప్రియా, చూడు.
ప్రభు, ఇక నాకు సెలవివ్వండి, వెళ్ళొస్తాను.
లక్ష్మి, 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 ఎక్కడికి లక్ష్మి, ఎక్కడికి ప్రియా?
ఇక్కడ కానప్పుడు మరెక్కడైనాను ఒక్కటే ప్రభు.
అదేమిటి రమా?
పరాభవాగ్ని ప్రశ్నించి ఎందుకు ప్రజ్వలింపజేస్తారు? వద్దు ప్రభు, నన్ను ఆపవద్దు, వెళ్ళనివ్వండి.
లక్ష్మి!
నారాయణ నారాయణ.
నారదా, లక్ష్మి అలిగి వెళ్ళిపోతున్నది.
ఓహో, ప్రణయ కలహం ప్రళయ రూపం దాల్చినదా ఏమి? ఆగవమ్మా, కాస్త ఆగు.
వద్దు నారదా, నన్ను ఆపవద్దు.
ఇంతకు ఏమి జరిగిందమ్మా?
ఏమో వారిని అడుగు.
నారాయణ, ఏమీ నాటకం?
నాకేమీ తెలియదు నారదా, ఆమెనే అడుగు.
బావున్నది. ప్రణయ కలహములలో దంపతుల మధ్య చిక్కుబడిన వానిది మధ్యల బాస. అమ్మా, నీవే చెప్పవమ్మా.
అనుభవించిన అవమానం చాలక నలుగురితో చెప్పుకోవలనా? వద్దు నారదా, వద్దు.
అవమానమా? అదేదో ప్రమాదమే.
ప్రియా, ఎంత మాటంటివి? నిన్ను నేను అవమానించితినా?
లేదా సామాన్య మానవుడు నన్ను మీ సమక్షాన కాలదన్నినాడు. అంతకన్నా అవమానం ఇంకేమున్నది స్వామి?
మానవుడు, సామాన్య మానవుడు, ఆదిలక్ష్మిని, అఖిల జగన్మాతను, శ్రీమన్నారాయణ సతిని కాలదన్నాడా? నారాయణ.
కాదు నారదా, భృగు మహర్షి నన్ను తన్నినాడు. ప్రియా, అదేనా నీ ఎలుకు కారణం? అతడు సామాన్య మానవుడు కాడు, మహర్షి. పైగా మన బిడ్డలాంటి వాడు రమ. చూడు చూడు.
చిలిపి చేష్టల తన్నిన చిన్ని పాప చివురుటడుగుల ముద్దులు చిలికి మురిసి తనియుదురుగాని ఏ తల్లిదండ్రులైనా ఆగ్రహింతురే బిడ్డపై అంబుజాక్షి.
నిజమే కదమ్మా, ఆలోచించు. అయినా తన్నులు తిన్నది తానైనప్పుడు మధ్య నీకెందుకమ్మా ఈ బాధ?
నారద, తన్నినది నా నివాసమైన కౌస్తుభమును, వారి వక్షస్థలమును.
పవిత్ర కౌస్తుభమున, శ్రీనివాసమున? దుస్సహం, ఇది దుర్భరం. నారాయణ, అతడు భృగువేవుగాక అప్పుడే అక్కడే భస్మం చేయకపోతేవా?
భస్మము కాదు నారదా, దాస్యము చేసినారు. పాదములు పట్టి పరిచర్యలు చేసినారు. తప్పు తమదేనని చెంపలు వేసుకున్నారు.
ఎంత తలవంపు, ఎంత తలవంపు! ఇది గోరు చుట్టుపై రోకటి పోటు. నారాయణ, ఇంకా ఏమని ఉండగలదయ్యా లక్ష్మి? అన్యులెదుటను తన నాదుడవమతే.
సైపజాలునే ఎంతటి సత్తి అయిన తుడుకుగా అత్త కొట్టినందులకు కాదు, తోటి కోడలు నవ్వినందులకే బాధ. యథార్థమే తల్లి, యథార్థమే. వెంటనే వైకుంఠాన్నే కాదు ఈ దేవలోకంనే వదిలి వెళ్ళు.
లక్ష్మి, లక్ష్మి, నారద, నీవు అదే మాట. నా తప్పిదమని ఒప్పుకొనుచున్నాను, మన్నించి ఆగమను నారద. నా కాపురము నిలబెట్టు నారద.
ఏమమ్మా, కాస్త ఆలోచించు. పాలకుండ వంటి కాపురం బద్దలు చేసుకున్నటంత మంచిది కాదేమో.
ఇంకా ఏం కాపురం నారదా? పరులింటికి వచ్చి ఇంత పరాభవించగా భర్తే ఊరుకున్నప్పుడు ఆ కాపురమునకు అర్థమేమున్నది? ఆత్మగౌరవం ఏమున్నది?
అవునవును, అభిమానము ఆత్మగౌరవం లేని కాపురం గాలిగోపురమేనమ్మా.
ప్రభు, మీకతడు మహర్షే కావచ్చు, పసిపాపడుగా కనపడవచ్చు, నాకు మాత్రము మానవుడే. కడలిరాజు గారాల బిడ్డను. కాసుకు చేయని వాని చేత కాలి దెబ్బలు తినవలసిన కర్మ నాకు లేదు. సెలవు.
లక్ష్మి, లక్ష్మి, నన్ను మన్నించవా? మన్నించలేవా ప్రియా?
ప్రభు, మన్నించమని నన్నేలా ఇంకనూ కించపరిచెదరు? మీ పాదదాసిని.
కాదు, నా ప్రణయమూర్తివి దేవి. నా కలలు కలచి వెయ్యకు, నా కలిమి తుడిచి వెయ్యకు, నన్ను ఏకాకిని చేసి వెళ్లకు దేవి.
లోకేశులు, మీరు ఏకాకులు కాగలరా ప్రభు?
దేవి, నీవు లేని ఈ లోకము శూన్యం, శోకమయం. నిన్ను విడిచి మనలేను దేవి. ఈ వియోగము భరించలేను. వెళ్ళకు దేవి, నన్ను విడిచి వెళ్ళకు దేవి.
నేను మాత్రం మీరు లేక మనగలనా ప్రభు? కానీ ఈ నిరాదరణ భరించలేను స్వామి. కలుషితం వయ్య నెలవైన కౌస్తుభంబు దీక్ష గైకొంటి ఆత్మ పరీక్ష కొరకు పోవుచోటిని వైకుంఠపురము వేడే.
దేవగణములారా, వైకుంఠపురవాసులారా, లక్ష్మీదేవి వైకుంఠముని వీడి వెళ్ళుతున్నది.
లక్ష్మి, లక్ష్మి,
త్వరలోకమును తిరిలేని వల్లకాడు చేయకు మాత.
మమ్మల్ని తల్లి లేని బిడ్డలను చేసి వెళ్ళక మాత.
అమరులను అనాథలు చేయకు మాత.
లక్ష్మి, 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 లక్ష్మి.